హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే శారీకి పీకో చేస్తున్నాను. చూడండి ఎలా వస్తుందో. ఇదన్నమాట ఈరోజు వీడియో. పొద్దు పొద్దున్నే చేస్తున్నాను. ఆల్రెడీ బ్లౌజు స్టిచ్చింగ్ చేసేసాను. ఇదన్నమాట బ్లౌజు. సో నెక్ వెనకాల డిజైన్ వచ్చింది, చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటో. చూసారా, నెక్ డిజైన్ ఇలా వచ్చిందన్నమాట. ఇది డిజైన్ ఓన్లీ. దీనికి ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టేసి స్మాల్గా చిన్న బుట్ట పెట్టేసి, చూసినారు కదా, చిన్న బుట్ట. అలాగే ఇక్కడ దీనికి ఇలా వచ్చేసాయి అన్నమాట పూసలు. చూడండి, ఫుల్ హ్యాండ్స్, బుట్ట హ్యాండ్స్. ఓకే, ఇదన్నమాట. ఆల్రెడీ నిన్ననే బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయింది. ఎలా ఉంది శారీ? శారీకి ఎంత పెట్టచ్చు కాస్ట్? సో మీకు తెలిసింటే ఈ శారీకి చెప్పండి. సో శారీ మొత్తం చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేసి. ప్రజెంట్ అయితే ఫ్రంట్ సైడ్ ఇది ఈ శారీ ఫంక్షన్ కోసము. సో ఆ వీడియో కూడా ఫుల్ వీడియో వస్తుంది. సో మీరైతే వీడియో కంటిన్యూ చూడండి. ఫంక్షన్ వీడియో అయితే రేపు వస్తుంది. ఈరోజు ఈవినింగ్ అన్నట్టు ఫంక్షను. సో ప్రజెంట్ అయితే పీకో చేస్తున్నాను చూడండి. పీకో చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఇలా రావాలంటే ఓన్లీ ఇలా చూస్తున్నారు కదా, ఇలా రావాలంటే ఎంత సన్నగా వస్తుందో. ఇంతకుముందు నాకు కూడా ఇలా చేయడం రాకపోయేది, ఈ మధ్య నేర్చుకున్నాను.
చూసారు కదా, మొత్తం అయితే ఇలా వచ్చేస్తుంది నీట్గా. ఓకేనా? ఇప్పుడు శారీ చూపిస్తాను ఎలా ఉందో. సేమ్ బ్లౌజ్కి వచ్చినట్టు కింద అయితే వచ్చేసింది ఇలాగా బ్లౌజ్కి ఇలా మొత్తం ఇదే శారీ. చిమక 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 చిమక. ఇదేంటంటే కిందికి వస్తుంది అన్నమాట మనకు. సో శారీ మొత్తం ఇలా వచ్చింది డిజైన్, చూసారు కదా. బాగుంటుంది మొత్తం. అంటే శారీ మొత్తం ఎలా ఉంది. ఇంకా దీనికి పీకో అయితే చేశాను. నెక్స్ట్ ఇది స్టిచ్చింగ్ చేయాలి, ఫాల్ వేయాలి, ఫాల్. శారీ ఎలా ఉంది ఫ్రెండ్స్, దీని మీద అయితే ఎలా ఉంది. ఇప్పుడే నిన్నైతే కరెంట్ లేదు, అస్సలు కరెంట్ లేదు. నిన్న రెడీ అవ్వాలి శారీ, సారీ అయినా బ్లౌజ్ కూడా నిన్ననే రెడీ అవ్వాలి. కానీ నిన్న కరెంట్ ఈవినింగ్ ఎంత 7కి 6కి వచ్చింది కరెంటు. ఈ మధ్య కరెంట్ బాగా పోతుంది. సో ఎందుకు పోతుందో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది, అర్థమైతే కామెంట్ చేయండి, ఓకేనా? ఎందుకు పోతుందో అనేసి. అంటే ఇంతకుముందు పోలేదు కదా, ఇప్పుడు పోతుంది. మరి ఎందుకు పోతుందో మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నా, ఎందుకు పోతుందో.
ఫంక్షన్ కోసం అన్నట్టు. ఇప్పుడు పీకో కూడా చేసేస్తా, జస్ట్ వెయిట్. ఆల్రెడీ ఒక సైడే నేను పీకో చేసేసాను. ఇలా దీనికి ఆల్రెడీ కొంగుకు ఇలా వచ్చేసింది అన్నమాట, డిజైన్ వచ్చేసింది, చూస్తున్నారు కదా. వావ్, ఎంత బాగుంది, ఇది చాలా బాగుంది. ఇలా బాగుంది. ఇది ఒక సైడే కాబట్టి ఒక సైడ్ చేసేసాను. ఇప్పుడు పీకో చేస్తే కంప్లీట్ బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోతుంది అన్నమాట. ఓకేనా? సో బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత శారీ కట్టుకున్న తర్వాత లుక్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా పెడతాను, చూడండి. నిజంగా పీకో చేయడానికి ఇలా ఉన్నదనుకో, మిషన్తో చేసినాం అనుకో, ఇలా ఉంటే సూది మొత్తానికి ఇరిగిపోతుంది. కింద ఇలా వస్తే మాత్రం చేతితో కుట్టాలి పాలు, అర్థమైందా? లేదంటే సూది మొత్తం డమాల్ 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 సూది ఇరిగిపోతుంది. అదనమాట. సారీ, పీకో చేయడం మిషన్తో అవుతుందేమో అనుకున్నా, అవ్వడం లేదు. ఇప్పుడు చేతితో చేయాలి, చాలా టైం పడుతుంది. చేతితో అయితే ఇలా బ్లౌజ్ పెట్టేసుకొని దానికి కొంచెం ఇంతవరకు వదిలేసుకొని, అర్థమైంది, ఇంతవరకు గ్యాప్ ఇచ్చేసి మనము ఈ పాలు ఉంటుంది కదా దాన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని ఇవి ఉంటాయి కదా పిన్స్, ఇవి పెట్టాలి. లేకపోతే అస్సలు పీకో చేయడం అస్సలు కుదరదు అసలు. ఓకేనా? ఎలా పెట్టాలో చూపిస్తాను, జస్ట్ వెయిట్. సో ఇలాంటి పిన్స్ దొరుకుతాయి, అవి ఇలా తీసేసుకొని ఇలా మనకు పాలు ఎంతవరకు ఉంటుందో, ఎంత పొడవు ఉంటుందో చూస్తున్నారు కదా, ఎంత పొడవు ఉంటుందో దానికి మనం పిన్స్ కొంచెం కొంచెం ఇట్లా గ్యాప్ ఇచ్చుకుంటా స్ట్రైట్గా చూసుకొని పైన సైడు కింద సైడు ఇలా పిన్స్ పెట్టుకోవాలి. ఓకేనా? ఈ వైపు పెట్టుకున్న తర్వాత ఇది కూడా కరెక్ట్గా పెట్టుకోవాలి.
పెట్టినవానే.
ఇది మాడి వాసన వస్తుంది ఏంటి చూపిస్తా, జస్ట్ ఇప్పుడు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. కనిపిస్తుంది కదా, శారీ మీద మనము ఇలా పెట్టుకోవాలి, ఇలా పిన్స్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా ఈ పాలు ఉంటుంది కదా, పాలు ఎంత పొడవు ఉంటే అంతవరకు పిన్స్ పెట్టుకొని అప్పుడు మనం చేతితో కింది వైపు కుట్టాలి. అలాగే పై వైపు మొత్తం పాలు మొత్తం కుట్టేయాలన్నట్టు సూదితో. ఓకేనా? ఇది కుట్టాక చూపిస్తాను మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత.
కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఎలా ఉందో ఏంటో చూపిస్తాను. ఇప్పుడైతే మొత్తం పిన్స్ పెట్టాలి, టైం పడుతుంది, వీడియోలు ఎంత అయిపోతుంది మరి ఎక్కువ మొత్తం చూపిస్తే. సో మొత్తం వర్క్ ఇది చేసిన తర్వాత ఫాల్ వేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? ఇలా మొత్తం అయితే పిన్నులు అయితే పెట్టేసుకోవాలి, ఇటువైపు ఇటువైపు టూ సైడ్స్. సో ఇలా పెట్టాలి, ఇలా పిన్స్ పెట్టుకొని అప్పుడు ఇటువైపు ఇటువైపు, ఓకేనా? కింద సమానంగా అనుకోవాలి మళ్ళీ, లేదంటే అంతా కుచ్చి కుచ్చి వస్తుంది మళ్ళీ బాగోదు. ఇలా సమానంగా అనుకొని అప్పుడు పెట్టుకోవాలి.
విమానం సినిమా వస్తుంది, బంద్ చెయ్యి, నేను చూస్తా. మీరు చూసిండ్రుగా. పెట్టుకోవాలా?
పిన్నులు ఇలా పెట్టిన తర్వాత చూస్తున్నారు కదా, కింది సైడు ఇలా వేయాలి. ఇలా పెట్టి ఇలా వేసిన తర్వాత దీంతో ఇలా అనాలి, ఓకేనా? ఊడిపోకుండా ఉంటుంది అప్పుడు గట్టిగా. ఇట్లుంది కదా చూడు, ఇలా ఉంది కదా, దీన్ని కింద నుండి ఇలా పైకి తీసేసుకొని దీన్ని ఇలా, ఓకేనా? అర్థమైంది కదా? ఇలా కుట్టులాగా దగ్గరకు వచ్చి మనకి ఇవి పెట్టుకోవడం వల్ల ఏంటంటే పాలు జరగదు, అటు ఇటు పోకుండా దగ్గరకు ఉంటుంది. సో ఇలా ఈజీగా చేసుకుంటే మనకు తొందరగా అవుతుంది. ఇలా ఇలా సూది పైకి వచ్చిన తర్వాత దీన్ని ఇలా అనాలి దారాన్ని, ఇప్పుడు ఇలా లాగేసేయాలి.